హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మా పిల్లల స్కూల్లో inter school recycling championship program conduct చేశారు. దాంట్లో ఏంటంటే మన దగ్గర ఉన్న old text books, note books, use చేసిన వాటర్ బాటిల్స్, ప్లాస్టిక్ ఐటమ్స్ ఇలా ఏవైనా తీసుకెళ్ళొచ్చు. దానికి గాను స్టూడెంట్స్కి అయితే ఇలా అప్రిషియేషన్ సర్టిఫికేట్ ఇస్తారు. ఇంకా వాళ్ళు తెచ్చిన బుక్స్ వెయిట్కి తగ్గట్టు pen, pencils, geometry boxes, scales, sketches, erasers, colour pencils అయితే ఇస్తారు. అందరికంటే ఎక్కువ తెచ్చిన వాళ్ళకు మెడల్ కూడా ఇస్తారు. ఇలా ఎవ్రీ ఇయర్ స్కూల్లో అయితే ఈ రీసైక్లింగ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారు. న్యూ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయినాక ఇదైతే కండక్ట్ చేస్తారు. మా పాప అయితే మా బాబువి, పాపవి టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ తీసుకెళ్ళింది. మొత్తం టెన్ పాయింట్ సిక్స్ కేజెస్ అయ్యాయి. దానికి గాను pencil box, pens, sketches, colour pencils, scales, erasers ఇలా తనకు నచ్చినవైతే తీసుకుంది. ఈ ప్రోగ్రామ్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching this video.